నమస్తే అండి, welcome to Vijayakka Vantalu. Palakura pappu చేస్తున్నానండి. ఇగోనండి, ఇవి 3 కట్టలు, మెంతం కూర ఒక కట్ట అండి, పచ్చిమిరకాయలు ఒక 10 పచ్చిమిరకాయలు తీసుకున్నానండి, కారపొడి వేయకుండా. ఒక ఉల్లిగడ్డ అండి, ఒక 6 ఎల్లిపాయలు అండి. ఇప్పుడు pappu palakura ఎలా చేస్తానో చూపిస్తా అండి. నూనె కాగిందండి. పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, పసుపు, కొంచెం ఇంగువ అండి. కొంచెం నూనెలో వేగినాక అప్పుడు పాలకూర వేయాలండి. ఉల్లిగడ్డ కొంచెం వేగిందండి, ఇక పాలకూర వేస్తున్నా, మెంతిమాకు పాలకూర. ఉప్పు అండి, సగం స్పూన్ ఉప్పు. పాలకూర ఉడికిందండి. ఇగో టమాటా గింజలన్నీ తీసి మొత్తము ఉట్టుతుందండి. ఇగో ఇది కొంచెం ఉడికినాకంటే పప్పులో వేస్తా. టమాటా ఉడికిందండి. ఇగోనండి సాంబార్ మసాలా సగం స్పూను, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు. మనకి తోలు, టమాటా తోలు వద్దనుకుంటే తోలు ఉడకబెడితే తోలు వచ్చేస్తుందండి. నేను ఆల్రెడీ ముందే గింజలు టమాటాలకి వెళ్ళి తీసినానండి. ఇగో తోలు తీసి పక్కకు పెట్టినానండి. మనం ఉడకబెడితే మొత్తం తోలు అంతా వచ్చేస్తుంది. ఇష్టం లేని వాళ్ళండి, ఎందుకంటే పాలకూరలు టమాటా ఇస్తే కొందరికి ఇష్టం ఉండదు కదా, అందుకని. pappu ఉడికిందండి. ఇప్పుడు నేను ఉడకబెట్టి పెట్టినా కదా, అదంతా ఇందులో వేసేసానండి. ఆకుకూర అంతా వేసినానండి మొత్తం. మనం ఇప్పుడు దాకా వండినా కదండి అది. ఇది కొంచెం ఉడకనిచ్చినాక తాలింపు పెడతానండి. నూనె కాగిందండి. ఆవాలు, జీలకర్ర, ఒక 4 ఎండుమిరగాయలు. ఇది వేగినాక కొంచెం కరివేపాకు వేద్దామండి. వేగిందండి కరివేపాకు, వేగిందండి. ఇప్పుడు pappu వేస్తున్నా. ఇంతేనండి, తాలింపు పెట్టినాం కదా, ఇంతేనండి. స్టవ్ బంద్ చేస్తున్నా. ఎలాగుందో విజయకొండకి మరి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.